ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మీలో చాలామంది చాలా రకాల సమస్యలతోటి, బాధలతోటి ఎవరికి చెప్పుకుంటే మాకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి ఆందోళనలో ఉండి ఉంటారు కదా. అటువంటి వారి కోసమే బాబాగారి ఆశీర్వాదంతో స్వయంగా బాబాగారే మనకి దారి చూపుతూ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారండి. చాలా బాగా చెప్తారు. ఫోన్ ద్వారానే మీకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా తెలియజేస్తారు. ఎంత కష్టపడినా కూడా డబ్బు చేతిలో నిలవట్లేదా? అయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. గురువుగారి పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణము, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ, దృష్టి దోషాలకి పరిష్కారము ప్రతి ఒక్కటి కూడా గురువుగారు మీకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9908224144. తప్పకుండా ఒకసారి గురువుగారిని మీరు సంప్రదించి మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలుసుకోండి. చాలా నమ్మకమైన వ్యక్తి అండి. చాలా నమ్మకంగా చెప్తున్నాను అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. గురువుగారి దగ్గర ఈ పాటికే ఎంతోమంది వారి సమస్యలకి పరిష్కారం తెలుసుకుని ఇప్పుడు సంతోషంగా ఉంటున్నారు.
ఈరోజు బాబాగారు మన కోసం అందించిన సందేశం ఏంటి అంటే, తల్లి, ఈ సందేశం నువ్వు ఎప్పుడైతే వినాలని రాసి ఉంటుందో అప్పుడే నువ్వు వినగలుగుతావు. ఇప్పుడు నువ్వు వినగలుగుతున్నావంటే నీ కర్మఫలం తొలగిపోయింది. నువ్వు ఇప్పుడు ఈ సందేశం వింటున్నావంటే ఈ సాయినాథుని పరిపూర్ణ ఆశీర్వాదం నీకు అందుతుంది. రాబోయే 12 గంటల వరకు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నీ జీవితంలో ఒక వ్యక్తి రాబోతూ ఉన్నారమ్మా. జాగ్రత్త తల్లి, నిన్ను మోసం చేయగలరు వారు. నిన్ను మోసగించి ఖచ్చితంగా దెబ్బతీస్తారు. కాబట్టి ఆలస్యం చేయకుండా నీ బాబా చెప్పేది ఏంటో ముందు ఆలకించు. నీ సాయి తండ్రి నీకోసమే కదా చెబుతారు. ఈ సందేశంలో నీకు ఒక గొప్ప జాగ్రత్త చెప్పబోతున్నాను. ఆ జాగ్రత్త ఏంటి అంటే, నీ జీవితంలో రాబోయేటటువంటి 12 గంటల్లో ఒక వ్యక్తి రాబోతున్నారు. నా బిడ్డకు నేను జాగ్రత్త చెప్పి ఆ వ్యక్తి నుంచి కాపాడే ప్రయత్నం చేస్తున్నాను. నా బిడ్డల జీవితంలో ఒక గొప్ప మార్పు అయితే తీసుకురాబోతున్నాను. జాగ్రత్త పడితే నీ అభివృద్ధికి తోడ్పడుతుంది. లేదంటే నిర్లక్ష్యం చేస్తే నీ జీవితాన్ని కొంచెం నష్టం పాలు చేసుకుంటావు. అందుకే ఈ గొప్ప జాగ్రత్తని నీకోసమే తీసుకొచ్చాను. నా భక్తులు, నా బిడ్డలు ఏ సందర్భంలో అవసరమవుతుందో ఆ సందర్భమే రాబోతుంది. సమయానికి తప్పకుండా ఈ సందేశం అందుతుంది. ఇప్పుడు ఈ సందేశం నువ్వు వింటున్నావంటే దీని అర్థం ఈరోజు నువ్వు ఖచ్చితంగా చూడాల్సిన ఒక సందేశం ఇది, నీకోసమైన సందేశం. ఎవరైతే చూస్తూ ఉన్నారో ఆ సందర్భంలో రాబోయేటటువంటి 12 గంటల్లో జరగబోతుంది అని అర్థం. ఈ సందేశం మీరు చూస్తున్నారు అంటే ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చు, నీకు బాగా తెలిసిన వ్యక్తి కావచ్చు, లేదంటే ముఖ పరిచయం కూడా లేని వ్యక్తి కావచ్చు. ఎవరైనా సరే వారితో మాట్లాడే మాట, వారితో కలిసి చేసేటటువంటి పని ఏదైనా సరే చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా చేయాలి. అదే ఈ సాయి తండ్రి మాటల్లోని అర్థం. రాబోయే 12 గంటల్లో ఎవరితో మాట్లాడినా, ఎవరితో ఏ పని చేయదలుచుకున్నా చాలా అప్రమత్తంగా ఉండాలి తల్లి. అసలు నేను ఎటువంటి జాగ్రత్తను చెప్పబోతున్నాను, ఎలాంటి ప్రమాదం నుంచి బయటపడేయడానికి ఈ సందేశం నీకు మార్గం చూపుతుందో అన్నీ నా మాటల్లో తప్పకుండా విను, విని తెలుసుకో. ఈ విధంగా నేను చెప్పబట్టే నువ్వు జాగ్రత్త పడాలని, నువ్వు ఎప్పుడూ నష్టపోకూడదనే నీ బాబా ఆ ఉద్దేశమమ్మా. నువ్వు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకు. ఈ సాయి మాటలు కొద్దిగా కూడా కొట్టిపారేయకు. నీ జీవితాంతం బాధపడాల్సి వస్తుంది తల్లి. లేకపోతే నా బిడ్డలందరికీ కూడా అలాంటిది జరగకుండా నేను పరుగు పరుగున వచ్చి ఈ యొక్క సందేశం నీకోసం తీసుకొచ్చాను. నిర్లక్ష్యం మాత్రం అస్సలు చేయవద్దు. నిర్లక్ష్యం చేయకుండా విను. నేను నీ రక్షణ వలయంలో ఉంటాను. ఆ సంగతి నీకు తెలుసు కదా. నువ్వు ఎటువంటి ప్రమాదంలో పడకుండా ముందుగానే నా బిడ్డలను హెచ్చరించుకుంటూ ఉంటాను. ప్రమాదాలు ఎదురైన తర్వాత వారు వాటిని తట్టుకోలేరు కదా. కాబట్టే ముందు జాగ్రత్తగా నేను ఈ సందేశాలు పంపుతూ ఉంటాను. తల్లి చూడమ్మా, నిన్ను ఎవరైనా తాకాలి అంటే ముందుగా నన్ను దాటి నీ దగ్గరకు రావాలి. నువ్వు ఎలాంటి భయాలు నీ మనసులో పెట్టుకోవద్దు, ధైర్యంగా ఉండు. ఎందుకంటే ఈ యొక్క సందేశం ఎవ్వరూ కూడా నిన్ను దాటి నన్ను దాటి నీ దగ్గరకు రాలేరు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. అందుకే సంతోషంగా ధైర్యంగా ఉండమని ఈ వాక్కు నీ వరకు పంపాను తల్లి. కాబట్టి నేనున్న ధైర్యంతో సంతోషంగా ఉండు. నువ్వు ఎంతో కాలంగా సజావుగా ప్రశాంతంగా సాగిపోతున్నటువంటి నీ సంతోషకరమైన జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతూ ఉన్నారు. కాబట్టి ప్రశాంతంగా ఉన్న నీటిలోకి ఒక రాయి విసరగానే అల్లకల్లోలమవుతాయి కదా, కింద ఉన్న మురికి అంతా కూడా పైకి తేలుతుంది. అలాగే నీ జీవితంలో కూడా ఒక పచ్చని సంసారంలోకి ఇలాంటి అల్లకల్లోలం ఒకటి రాబోతుందని అర్థం. అదే నీకు ఏమరపాటుగా ఉండకు అని చెబుతున్నాను. నిన్ను హెచ్చరించాలంటే ఈరోజు నేను నీ ముందు వచ్చేశాను. కానీ కాస్త జాగ్రత్తగా మాత్రం ఉండమ్మా.
ఒక 12 గంటలు జాగ్రత్తగా ఉండు. ఎవరితో మాట్లాడినా, ఎవరితో కలిసి పనిచేసినా సరే నీ జాగ్రత్తలు మాత్రం నువ్వు ఉండవలసిందే. ఎవరి చెప్పుడు మాటలు అస్సలు వినవద్దు. నీ కుటుంబంలోకి కలహాలు తెచ్చుకోవద్దు. కన్నిటిని మూట కట్టుకోవద్దు. ఆ వ్యక్తి ఎవరు బాబా అని అడుగుతూ ఉన్నావు కదా, అసలు వారి వల్లనే నీ జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటున్నావు కదా తల్లి. బాబా వాళ్ళని నేను ఎలా గుర్తించాలి, ఎలా నేను కనిపెట్టాలి? అసలు ఎవరికీ కూడా హాని చేయలేదు బాబా, నేను ఎలాంటి ద్రోహం కూడా చేయలేదు కదా. మరి అది నాకు తెలుసు తల్లి, ఈ తండ్రికి ఆ విషయం తెలుసు. అలాంటప్పుడు నన్ను ఎవరు మోసం చేస్తారు అని నువ్వు ప్రశ్నిస్తున్నావు. ఎవరు నాకు హాని తలపెడతారు తండ్రి అని అడుగుతున్నావు. వీలైనంత వరకు అందరికీ నేను సాయం చేశాను, కానీ ఎలాంటి కీడు కూడా ఎవరికీ తలపెట్టలేదే, ఎవరికీ హాని చెయ్యాలి అనుకోలేదే, మరి ఎందుకు నాకు ఈ కష్టాలు అని మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదమ్మా తల్లి. అందుకు సమాధానం సాయి తండ్రి చెబుతాడు కదా, ఖచ్చితంగా నీకు చెప్పి తీరాలి. ఎందుకంటే నువ్వు తెలుసుకోవాల్సిన విషయం కాబట్టి. మోసం చేసేవారి మంచివారైనా చెడ్డవారైనా ఎలాంటి మార్పు ఉండదు. మోసం చేయాలన్న ఆలోచన మాత్రమే వారి మనసులో మెదులుతూ ఉంటుంది. అందువల్ల నిన్ను మోసం చేసి ముంచేసి ఇక వారి దారిన వారు వెళ్ళిపోతారు. కాబట్టి వారి గురించి నువ్వు ఆలోచించవలసిన అవసరం లేదు. వారిని నువ్వు మోసగించావా, అందుకే ప్రతీకారంతో ఇలా చేస్తున్నారా అంటే అది కానే కాదు. కానీ బలైపోయేది నువ్వే. అసలు నీకు కనిపించకుండా మాయమైపోతారు, నిన్ను పక్కా మోసం చేస్తారు. వాళ్ళు ఎలా వస్తారో తెలుసా అమ్మా? నీకు పరిచయం ఉన్న వాళ్ళలాగా వస్తారు, లేదా నీతో ఏదో పని ఉన్నట్లుగా, నీతో పని జరిపించుకోవాలి అన్నట్టుగా వస్తారు. నీ అవసరం ఏదో తీరుతున్నట్లు, నిన్ను ఏదో ఓదారుస్తున్నట్లు నటిస్తారు. అసలే నువ్వు చిన్నపిల్లల మనస్తత్వం కలిగిన దానివి. నీ ముందు ఏ చిన్న కష్టం ఎదురైనా తల్లడిల్లిపోతావు కదా. ఎవరు బాధపడ్డా నువ్వు తట్టుకోలేవు. అలాంటిది నా బిడ్డ మనసు నాకు తెలుసు. అంత సున్నితమైన స్వచ్ఛమైన మనసు. ఈ 12 గంటలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండమ్మా. నీ ముందు ఎవరో కష్టపడుతున్నట్టు ఒకసారి ఆలోచించు. ఇది నిజమైన కష్టమా? వారి మాటల్లో నిజం ఎంత ఉంది అని. వారి మాటలు గుడ్డిగా నమ్మొద్దు. కావాలంటే నీకు సాయం చేయాలనిపిస్తే ధన సాయము ఏదైనా చెయ్యి, అక్కడి నుంచి వెళ్ళిపో. అంతేకాని ఆ యొక్క సమస్యను తలకు చుట్టుకోవద్దు. ఇంటి వరకు తీసుకొచ్చి ఇంటిలో కలహాలు తెచ్చుకోవద్దు. జాగ్రత్త తల్లి. నువ్వు తీసుకునే కొన్ని నిర్ణయాలు నీ జీవితాన్నే బలి తీసుకుంటాయి. అందువల్ల నీ కుటుంబంలో కలహాలు రావడం, సమస్యలు రావడం జరుగుతాయి. జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకుని అసలు తలనొప్పి తెచ్చుకోవద్దు. ఇంటి వరకు తీసుకురానే వద్దు.
ఇది నువ్వు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఈ 12 గంటలు చాలా జాగ్రత్తగా ఉండు. అనవసరమైన విషయాల జోలికి అస్సలు వెళ్ళొద్దు. తల్లి, నీ జాగ్రత్తలో నువ్వు ఉండు. ఇక ఎలాంటి కీడు నిన్ను దరిచేరదు. నీకు అవకాశాలు ఇస్తామని కూడా కొందరు నిన్ను మోసం చేయాలని వస్తారు. మోసపోవద్దు. ఇలా ఏదో ఒక దారిలో నీ దగ్గరకు వచ్చి నిన్ను ముంచి నాశనం చేస్తారమ్మా వాళ్ళు. కాబట్టి వాళ్ళకి నువ్వు బలవకు. జాగ్రత్తగా లేకపోతే నీ జీవితాన్ని నువ్వు కోల్పోవలసి వస్తుంది. చిన్న విషయం జరిగినా అది ఎంతో సున్నితమైన బంధం మీద దెబ్బ వేస్తుంది. అందుకే జాగ్రత్తగా ఉండమంటున్నాను. కొందరు మాత్రం అలా చేస్తూ ఉంటారు తల్లి. మోసం చేసేవారికి ఏ అవకాశం వచ్చినా వదులుకుంటారా? నీ చుట్టూ చాలామంది అలాంటి వారు ఉన్నారు. నువ్వేమో అందరూ మంచివారే అని నమ్మేస్తూ అందరినీ మంచివారిగా భావిస్తావు. కానీ అందరూ నీలా ఉండరు, నీలా మనస్తత్వము ఉండదు. కాబట్టే నిన్ను చాలా సులభంగా మోసం చేస్తారు. నా బిడ్డవైనా నీకు అబద్ధాలు చెప్పడం రాదు, మోసం చేయడం రాదు, ఎవరిని బాధ పెట్టడం అస్సలు తెలియదు. అందరూ బాగుండాలని, బాగుపడాలని కోరుకుంటావు. అందరి కుటుంబాలు సంతోషంగా ఉండాలని ఆశిస్తావు. అలాంటి నీకు ఇతరుల మనసులో ఉన్న కుట్ర ఎలా తెలుస్తుంది చెప్పు? ఈ ప్రపంచంలో ఉన్నవారు సునాయాసంగా, అందరూ నీ గుణం ఉండదు కదా, సునాయాసంగా మోసం చేసేవాళ్లే ఉంటారు. అలాంటి వారి నుండి తప్పించుకోవడం నీ చాకచక్యం కూడా. ఈ ప్రపంచంలో ఉన్నవారు చాలా సమయానుకూలంగా వెళ్ళేవారు. అవును తల్లి, ఎక్కువ శాతం మంది సమయానుకూలంగా వెళ్తూ నడుచుకుంటూ ఉంటారు. సమయం ఎలా వెళ్తుందో సందర్భాన్ని బట్టి నడుచుకుంటూ ఉంటారు. అవసరానికే అబద్ధాలు చెబుతారు. మరికొందరు ఎంతకైనా తెగించేవారు కూడా ఉంటారు. ఎటువంటి అబద్ధాన్ని అయినా చాలా తేలికగా చెప్పేస్తారు. వాళ్ళకి ఎలాంటి మనసు గుచ్చుకొని గిల్టీ ఫీలింగ్ అనేది ఉండదు. మోసాలతో ఇతరులను మోసం చేసేవారు మరికొందరు ఉంటారు. ఇలా ప్రపంచంలో పలు రకాల మనుషులు ఉంటారమ్మా. రకరకాల మనస్తత్వాలు కలిగిన మనుషులతో కూడి నిండిపోయి ఉంటుంది ఈ ప్రపంచం. అలాంటి వారిలో ఈ అమాయకమైన సాయి బిడ్డవైన నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కరికి ఎంత తేడా ఉందో నువ్వే చూడు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉన్నారు. అందరూ ఒకేలాగా ఉంటారా, ఆలోచిస్తారా అని నువ్వు భ్రమపడకు. అది నీ భ్రమ మాత్రమే. నువ్వు ఆ భ్రమ నుంచి బయటకు రావాలి. ఎందుకంటే చిక్కుల్లో పడతావు కాబట్టి. ఆ చిక్కుల్లో పడకుండా, సమస్యలు ఎదుర్కోకుండా నువ్వు జాగ్రత్త పడాలి. నీ చేతులారా నువ్వే కష్టాలను కొని తెచ్చుకుంటావు. అలా కొని తెచ్చుకోవద్దు. కష్టాలకి దూరంగా ఉండు. ఇంతవరకు పడింది చాలు. నువ్వు ఎన్ని సమస్యల్లో ఇరుక్కోకూడదనే ముందుగా ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. ఏమాత్రం అజాగ్రత్తగా ఉండవద్దు. ముఖ్యంగా నీకు ఈ వ్యక్తి వల్ల పరిచయం జరగబోతుంది. ఆ వ్యక్తి వల్ల నీకు ఒక ఉద్యోగం, వ్యాపారం రీత్యా కూడా నీకు పరిచయం కావచ్చు.
కానీ నువ్వు పనిచేసే చోట కానీ, వ్యాపారం చేసే చోట కానీ, లేదా నీకు పరిచయం ఉన్న వాళ్ళలాగా ఉన్నా కానీ ఎక్కడైనా సరే నీకు పరిచయం అవ్వచ్చు. కానీ నువ్వు ఆ వ్యక్తితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. ఎందుకంటే పలకరించిన వారిని పలకరించకుండా పోతే అది కూడా బాగుండదు కదా. కానీ అది చనువు పెంచుకోకూడదు. నీ రహస్యాలను మొత్తం వారితో చెప్పకూడదు. నీ బలహీనతలను వారితో పంచుకోకూడదు. నీకు ప్రమాదం పొంచి ఉంది అని తెలియగానే వారిని దూరం పెట్టు. నువ్వు స్నేహంగా మాత్రమే మెలగాలి తప్ప నువ్వు వారితో చాలా బంధం ఏర్పరచుకున్నట్టు, అలాగే నీ యొక్క రహస్యాలను, నీ బలహీనతలను, బలాలను అన్నీ చెప్పకూడదు అమ్మా. నిదానంగా ఉండు. అక్కడి నుండి కొన్ని విషయాలు జరిగేటప్పుడు వాగ్వాదం ఇలాంటివి వచ్చినప్పుడు దూరంగా వెళ్ళిపో. నిన్ను అవమానించినా సరే ఇక వీరితో మాటలు అనవసరం అని దూరంగా వెళ్ళు. నిన్ను అవమానించారని వారిని ఏదో నువ్వు దెబ్బ కొట్టాలి అని వారి మీద పగ తీర్చుకోవాలి, ప్రతీకారం అలాంటివి ఏవీ వద్దు తల్లి. నీకు అలాంటివి ఏమీ అవసరం లేదు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండమ్మా. నీకు నీ బాబా చెబుతున్నాడు కదా, అన్నీ సవ్యంగా జరుగుతాయి. కానీ నీ బాబా చెప్పిన మాటలు కూడా నువ్వు ఆచరించాలి. నీ కుటుంబ విషయాలు ఎవరితో కూడా పొరపాటున కూడా నువ్వు పంచుకోవద్దు. ఎవరితో ఎలా ఉండాలో, ఎంతవరకు ఉండాలో తెలుసుకో. అలాగే హద్దుల్లో ఉండు. ఎలాంటి ప్రమాదాలు నువ్వు కొని తెచ్చుకోవద్దు. ఎలాంటి ప్రమాదాలు రాకుండా అప్పుడే నువ్వు జాగ్రత్త పడగలవు. అలాగే నీ రహస్యాలను చెప్పడమే కాదు, ఇతరుల రహస్యాలు తెలుసుకోవాలి. వారి కుటుంబంలో జోక్యం చేసుకోవాలి. వారికి ఏదో సహాయం చేశానంటూ నువ్వు ఏదో వాక్కులు అలాంటివి కూడా ఇవ్వవద్దు. తల్లి, పరిచయమా పరిచయం వరకే ఉంచుకో. ఏ విధమైన నీ యొక్క బంధంలో ఎడబాటులు కానీ, అనుమానాలు కానీ, అవమానాలు కానీ ఇవి ఏవీ వద్దు. కొత్తగా పరిచయమైన వ్యక్తులు ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. ఏదో ఉద్యోగం చేసుకున్నామా, అవకాశం ఇచ్చారా లేదా, ఇప్పుడు మాట్లాడి వెళ్ళిపోయామా అంతే. కారణం చూపించి పరిచయం అవ్వడం ప్రయత్నిస్తారు వారు. కానీ నువ్వే దూరంగా ఉండాలి, గుర్తుంచుకో తల్లి. ఈ విషయం ఆ వ్యక్తిని నువ్వు చూడడం మొదలవ్వచ్చు. ఆ వ్యక్తి మిమ్మల్ని ఇప్పటికే గమనిస్తూ ఉండవచ్చు. నీకు ఎంతో బాగా తెలుసు నీ బాబా చెప్పింది అక్షరాలా జరుగుతుందని. మనస్తత్వాన్ని బట్టి మీరు వింటున్నారు కదా, అలా అమాయకంగా ఉంటారు కొంతమంది. అందరినీ గుడ్డిగా నమ్మిస్తూ ఉంటారు. కానీ నువ్వు అలా ఉండొద్దమ్మా. అందరి మాటలు గుడ్డిగా నమ్మి వెళ్ళొద్దు. కన్నీళ్లకు కరిగిపోకు. ఎప్పుడూ కూడా అందరూ నాలా ఉండరు అని నిన్ను నువ్వు తక్కువ చేసుకోకుండా ఎప్పుడూ కూడా నువ్వు హుందాగా ఉండాలి.
అన్నట్టుగానే ఉండు. నీకు ఏ ప్రమాదం వచ్చినా, ఏ ఆపద వచ్చినా ఈ బాబా ఉన్నారన్న మాటని మాత్రం నువ్వు మర్చిపోవద్దు. నీకు నీ సాయి తోడుండగా ఎలాంటి ఆపద రానివ్వనమ్మా అని బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.